ATM లలో భారీ మార్పులు అయితే రాబోతున్నాయండి. మనకు గతంలో చూస్తే మనకు ముందు మనకు 2000 రూపాయల నోట్లు ఉన్నప్పుడు 2000 రూపాయలు మాత్రమే వచ్చేవి మనకు. మనం తీసుకోవాలనుకుంటే అంతకంటే తక్కువ అంటే 500 రూపాయలు వచ్చేవి. ఇప్పుడు మనకు ATMలో ఎక్కువగా 500 నోట్లు మాత్రమే వస్తున్నాయి. మనకు చేంజ్ అనేది దొరకట్లేదు. ఇక్కడ మనం 500 డ్రా చేసుకుని ఎక్కడైనా చిన్న దుకాణాలకు వెళ్ళి చేంజ్ తీసుకోవాలంటే కూడా ఇబ్బందిగా ఉంది, వాళ్ళు ఇవ్వట్లేదు, చేంజ్ అనేది లేదన్నమాట. దానికి ATMలో భారీ మార్పులు తీసుకొస్తున్నట్లు ఇక్కడ మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక అంటే ATMలో చిన్న నోట్లు కూడా తీసుకునే విధంగా, అంటే చేంజ్ కూడా, చేంజ్ అంటే మనకి ఇప్పుడు మనం ఒక 5000 డ్రా చేసామనుకోండి, అన్ని 500 రూపాయల నోట్లు వచ్చాయి. మనకు చిల్లర కావాలి, చేంజ్ కావాలి, 10లు 20లు కావాలి. ఆ టెక్నాలజీని తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక మనం 10, 20, 50 వంటి చిన్న నోట్ల చలామణిని పెంచేందుకు కొత్త ATMలు తీసుకురావాలని చెప్పేసి కేంద్రం అయితే యోచిస్తుందన్నమాట. మరి 500, 100 రూపాయలతో పాటు చిన్న నోట్లు విత్డ్రా చేసుకునేలా ప్లాన్ చేస్తున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ముంబైలో అయితే పరీక్షిస్తున్నారంట ఈ ATMని. పరీక్షించి ఆమోదం వస్తే కనుక దేశమంతటా కూడా అమలు చేస్తారనే సమాచారం. ATMలో చేంజ్ తీసుకునే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. మనకు ఇదే నేను చెప్పినట్టు ఎగ్జాంపుల్, మన దగ్గర ఒక 500 నోటు ఉంది. 500 రూపాయలను అందులో ఉంచేసి మనము 100, 50లు అట్లా తీసుకోవచ్చు అనమాట. అంటే 100 రూపాయలు తీసుకోవచ్చు. మన దగ్గర ఇప్పుడు 500, 100 రూపాయల నోట్లే కదా ATMలో వస్తుంది. మరి 500 రూపాయలు పెట్టేసి 100 రూపాయల నోట్లు తీసుకోవచ్చు, 5 నోట్లు 100 రూపాయలు. మళ్ళీ 100 పెడితే 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు ఇట్లా వచ్చేటట్టు కూడా తీసుకోవచ్చు అనమాట. ఆ టెక్నాలజీని అయితే ప్రస్తుతం ప్రభుత్వం తీసుకొస్తుందని దీన్ని పరీక్షిస్తున్నారట. ఈ మార్పు కనుక వస్తే చిల్లరతో అంటే ఈ చేంజ్తో ఇబ్బంది పడాల్సిన పని ఉండదని చెప్పేసి అందరి అభిప్రాయం. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.